దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడి యొక్క వాక్యం ఈరోజు సెలవిస్తుంది ఏంటిదంటే, కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. దేవుని యొక్క చెయ్యి ఎడతెగక మీకు తోడుగా ఉంటూ ఉంది. ఏ పని నిమిత్తమై మీరు బయటికి వెళ్తూ ఉన్నారో, ఏ యొక్క పని పూనుకొని మీరు వెళ్తూ ఉన్నారో, మీ ఆరోగ్యపరం నిమిత్తమే కావచ్చు, మీ యొక్క డ్యూటీ విషయంలోనే కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఎగ్జామ్స్ కోసమే కావచ్చు, ఇంటి పని నిమిత్తమే కావచ్చు, పిల్లలకు సంబంధం నిమిత్తమే కావచ్చు, లేక నీ పంట పొలము యొక్క వేరే వేరే పనుల నిమిత్తమే కావచ్చు. దేవుని బిడ్డలారా, ఏ పని నిమిత్తమై నువ్వు వెళ్తూ ఉన్నావో దేవుని యొక్క తోడు నీకు ఉంటూ ఉంది, దేవుని యొక్క హస్తము నీ పైన ఉంటుంది అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో వాక్యం కూడా ఈ రీతిగా ఉంది. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. దేవుని బిడ్డలారా, అలసి ఉన్న వారిని ఆయన ఏం చేస్తానంటున్నాడు? వారి ఆశని తృప్తిపరుస్తానంటూ ఉన్నాడు. ఇంటర్వ్యూలకు వెళ్ళి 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 అలసిపోయి ఉన్నావా, జాబు రాక? దేవుని యొక్క హస్తము నీకు తోడై ఉండి ఈరోజు దేవుడు నీకు ఒక మంచి మార్గమును ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకా ఎలాంటి పని నిమిత్తమై నువ్వు బయటికి వెళ్ళి ఉన్నావో, ఆ పనులు జరగక నువ్వు అలసిపోయి ఉన్నావు కావచ్చు, కానీ దేవుని యొక్క హస్తము నీకు తోడుగా ఉంటుంది. ఎడతెగక ఆయన హస్తము నీకు తోడుగా ఉండి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిన్ను తృప్తిపరచేటటువంటి పనిని ఆయన చేస్తూ ఉన్నాడు. కృషించిపోయిన వారిని అందరినీ నింపుదును. ఆర్థికంగా కృషించిపోయి ఉన్నారా? ఆహారము లేక కృషించిపోయి ఉన్నారా? ఆరోగ్యము లేక కృషి కృషించిపోయి ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఏ రీతిగానైతే మీరు కృషించిపోయి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు మీకు కావలసిన వాటన్నిటిని బట్టి, మీకు ఏవేవి కావాలో, ఏవేవి అవసరతలు ఉన్నాయో, ఏవేవి అక్కర్లు ఉన్నాయో వాటన్నిటితో కూడా ఆయన మిమ్మల్ని నింపుతాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మీకు తోడై ఉండి, ఆయన హస్తము మీకు తోడుగా ఉంచి, ఆయన మీకు అవన్నీ కూడా సహాయం చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మిమ్మల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. ఎంత గొప్ప అద్భుతమైన మాట. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును.
అలసిపోయి ఉన్నావేమో, కృషించిపోయి ఉన్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, సొమ్మసిల్లి ఉన్నావేమో, ఆయన హస్తములే నీ కన్నీటిని తుడుస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇక దుఃఖము ఉండదు, వేదన ఉండదు, ఇక ఏడుపు ఉండదు, మరణం అనేది ఇక ఉండనే ఉండదు అని చెప్పేసి అని ఆయన చెయ్యి నీకు తోడుగా ఉంచి ఆయన నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ఓదారుస్తూ ఉన్నాడు, తృప్తినిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులయ్యుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసుకు గలవారయ్యుండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. ఎంత గొప్ప మాట! ప్రేమ సమాధానమునకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడే తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉన్నాడు, ఉండి వారిని తృప్తిపరుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమాధానం వారికి ఇస్తూ ఉన్నాడు. ఎంత చక్కని మాట! కుటుంబం అంతా ఏక మనసు గలవారై ఉండి, సమాధానముతో ఉండి, ప్రేమతో ఉండి, దేవుని ప్రేమలో సంపూర్ణులుగా ఉండి ఆయన సన్నిధానంలో మీరు గడిపినట్లయితే ఆయన మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దుఃఖమైనను వేదనైనను ఏడుపైనను మీకు ఉండదు, నా హస్తము మీకు తోడుగా ఉండును అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చక్కని మాటలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు వినిపింపజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన క్షేమంగా ఉంచి అభివృద్ధిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.